ప్రక్షాళనం కుర్యాత్.
లేచి స్వామివారి యొక్క ఇక్కడ శఠారికి పాద ప్రక్షాళన చేయండి. ఓం చరణం పవిత్రం వితతం పురాణం येన పూతశ్చరతి నిష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన పూత
అతిపాత్మానమరాతింతరే మానవోస్మనంతాయ సహస్రమూర్తయే సహస్రపాద శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః.
సహస్ర యుగధారిణే పాద ప్రక్షాళన ముహూర్త శుభముహూర్తో అస్తు. గంధాన్ని సమర్పణ చేయండి.
ఓం గంధద్వారాందురాదర్శాన్ నిత్యపుష్టాంకరీషిణీ సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియో.
ఈశ్వరీం సర్వభూతానాం అర్చత ప్రార్చత ఇతి దేవం అలంకృత్య.
ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చతః.
అర్చత పుత్రకాముదపురన్న దృష్ట్వర్చత అర్చత ప్రార్చత.
harharMahadev హర.
shankara.
ఓం సుమంగ
అందరూ కూడా దర్శనం చేసుకోండి. రుద్రాక్షని స్వామి వారికి ఆభరణాలుగా సమర్పిస్తున్నారు.
జై
ఓం హిరణ్యరూపస్య హిరణ్య సందృశపాన్నపాత్సేతు హిరణ్యవర్ణః హిరణ్యయాత్పర్యోనేర్నిషత్యా హిరణ్యధాతు సత్యం నమస్మై సకలాభరణై స్వర్చితమస్తు.
ఓం అధమధుపర్క
దధిమధు సంవిష్ణ
స్వర్ణపాత్రే నిధాయ.
దధిక్రావణ్ణేతి దధి మధువాతేతి మధిమభిమంత్రియ. స్వామివారికి మధుపర్కాన్ని సమర్పణ చేస్తున్నారు. అందరూ కూడా చూసి తరించండి. మీరందరూ కూడా పెళ్లి వేదికని అలంకరించిన తర్వాత ఏం తీసుకుంటారు? కూల్ డ్రింక్స్ అన్ని తీసుకుంటారు కదా. మరి స్వామివారికి అవే ఇస్తామా? ఆ యొక్క చల్లగా ఉండేటువంటి పెరుగు తేనె మిశ్రమాన్ని ఇస్తున్నాము, పాలని మిశ్రమాన్ని ఇస్తున్నాము. కావున అందరూ కూడా తిలకించండి. జై బోల్ నీలకంఠ భగవానికి. ఓం యన్మధునామధవ్యం పరమమన్నాద్యం వీర్యో తేనాహం మధునామధవ్యేన పరమేన్నాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మధవ్యోసాని సకృత్మంత్రేణ త్విస్తూష్ణీం అమృతాపిధానమసి. ఇమం వస్త్రాణీతి వస్త్రాణి దద్యాత్. స్వామివారికి మధుపర్కపు వస్త్రాలని సమర్పణ చేస్తున్నారు. అందరూ కూడా చూసి ధరించండి. జై బోల్ నీలకంఠ భగవానికి. ఓం ఇమం వస్త్రాని పీవసావసాదే ఇవో రచ్చిత్ర మంతవో హసర్గాః అవాతిరతమృతాని విశ్వారతేన మిత్రావరుణ సచేథే. సకలాభరణై స్వర్చితమస్తు. అలాగే స్వామివారి అమ్మవారి వస్త్రాలని ఆభరణాలని తాకి నమస్కారం చేసుకోండి. మీరు అక్కడి నుంచి చూసి తరించండి అయ్యా. జై బోల్ నీలకంఠ భగవానికి అదహ.
జై.
కూర్చోండి. మాతా రుద్రాణామిది గాం విసృజేత్ మాతా రుద్రాణాం దుహితావసో నాగస్వసాదిత్యానామృత ప్రణవాదం జగజతే యమాయామనాగామతిం వతిష్ఠ పిబతో
దుహితావసో నాగస్వసాదిత్యానామృతస్య రాభిः మాయామనాగామపదిం వతిష్ఠ పిబతో రవన్నునాన్యత్తు పైకి వేయండి.
ఓం ఉత్సృజత
జై బోల్ పార్వతీ పరమేశ్వర భగవాన్ కే.
ఉత్సృజతాం సిద్ధమన్నమిత్యుక్త్వా భూతం భూతం స విరాట్ తక్షదేశీయా తన్మమూర్జం దదాతి ఓం కల్పయతాం మధ్యే యవనికాంచనిదాయ లోకాచార్యక్రమేణ దానమహం కరిష్యే.
తథా తన్మారక్షాయే కన్యాదానం కరిష్యే.
జై బోల్ శంకర భగవానికి. స్వామివారికి పాద ప్రక్షాళన గావించాము, అలాగే వస్త్రాలని సమర్పించాము, సకల ఆభరణాలని కూడా సమర్పించాము, ఆ యొక్క గోవుని కూడా వదిలాము. అంటే మనమందరం కూడా పెళ్లి పత్రికలు ఇస్తాం కదా, ఆ కాలంలో ఏం చేసేవారంటే ఒక బంగారు రేఖ పైన రేకు పైన ఆ యొక్క వెండి అక్షరాలతోటి ఆ యొక్క పెళ్లి పత్రికను రాసి గోవుకి సమర్పణ చేసి అలా వదిలేశారట ఊర్లలో అంతా కూడా. ఆ ఊర్లో తిరిగి మొత్తం ఎవరింటికైతే వెళ్తుందో వాళ్ళందరికీ కూడా ఆహ్వానం ఆ గోవే పలికేదట. కాబట్టి అలా గాం విసృజేత అనేటువంటిది ఆ యొక్క గోవుని కూడా వదిలాము. ఇప్పుడు అందరూ కూడా ఒకసారి మీ చేతులు చూసుకోండి, ఏమున్నాయి? ఉన్నాయా? మంచివా చెడ్డవా? రెండు ఉన్నాయా? తెలీదా? అయితే రెండు ఉంటాయి, మంచివి చెడ్డవి రెండే ఉంటాయి. మరి చెడు రేఖలు అన్నీ కూడా పటాపంచులు అయ్యి మంచి రేఖలన్నీ కూడా మనకి ప్రసాదింపజేయవని భగవంతుడా అని చెప్పేసిటువంటి ఒక మంచి సంకల్పం ఏంటంటే భజన, భగవన్నామ సంకీర్తన. కలౌ స్మరణాన్ముక్తి. ఇక్కడ ఇందాక నుంచి మంత్రాలు చదువుతున్నాం, అన్నీ కూడా పుణ్యం వచ్చే మంత్రాలు కావు అని ప్రతిసారి చెప్తున్నాం మేము. ఎందుకు అనంటే ఖచ్చితంగా చదవవలసినటువంటి మంత్రాలు. కలవు స్మరణాన్ముక్తి, ఈ కలియుగంలో భగవన్నామ స్మరణ చేస్తే చాలట ఆ యొక్క కైలాసం ముక్తి లభిస్తుంది అని చెప్పి ఆ యొక్క శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి రెండు చేతులు జోడించి ఆ యొక్క గోవింద అన్నప్పుడు కానీ, నారాయణ అన్నప్పుడు కానీ, శివాయ నమః అన్నప్పుడు, శంకరాయ నమః అన్నప్పుడు కానివ్వండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నప్పుడు కానివ్వండి, ఎప్పుడైనా కూడా రెండు చేతులు పైకెత్తి ఇక్కడి నుంచి పైకి ఏముంటుందండి? తల నుంచి పైకి ఆకాశమేనా? ఆ, ఇక్కడి నుంచి పైకి అంతా కూడా ఆకాశమే. మనం రెండు చేతులు పైకి ఎత్తాము అనంటే భగవంతుడు కాళ్ళు అందుతాయి. అవునా? పోనీ అక్కడ ఉంటుందా ఆకాశం ఎక్కడైనా? అక్కడికి వెళ్ళి చూద్దామా? పోనీ అక్కడ ఉండదు. ఇక్కడి నుంచి మొత్తము పైకే. మేము సంధ్యావందనంలో అధాయ నమః అంతరిక్షాయ నమః అని ఇక్కడే పైకెళ్ళి ముట్టుకోము ఆకాశాన్ని, అంతరిక్షాన్ని. ఈ పైన మొత్తం సంధ్యావందనంలో ముట్టుకునేది అంతా ఆకాశమే. భగవంతుడా, మా రేఖలు చెడ్డ రేఖలన్నీ కూడా పటాపంచలు చేసి మంచి రేఖలు మాత్రమే ప్రసాదింపవయ్యా అని అంటాం. కాబట్టి భగవన్నామ స్మరణ చేద్దాం అందరం కూడా కలిసి కరతాళ ధ్వనులతో రెండు చేతులు పైకెత్తి భగవన్నామ సంకీర్తన చేయండి. జై బోల్ శంకర భగవానికి
జై.
డోలు కొట్టండి అయ్యా.
శివ శివ శివయని భజనలు చేయక ఎందుకు రాడు ఆ శివుడు?
శివ శివ శివజిని భజనలు చేయక
ఎందుకు రాడు ఆ శివుడు? శివ శివ శివయని భజనలు చేయక ఎందుకు రాడు ఆ శివుడు?
శివ శివ శివజని భజనలు చేయక ఎందుకు రాడు ఆ శివుడు?
శివ శివ శివయని భజనలు చేయక ఎందుకు రాడు ఆ శివుడు?
శివ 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 అని అన్ని
ఎందుకు రాడు ఆ శివుడు? నామం శుద్ధం చెవిలో పడితే పరుగును వచ్చను ఆ శివుడు. నామం శుద్ధం చెవిలో పడితే పరుగును వచ్చను ఆ శివుడు. నామం శుద్ధం చెవిలో పడితే పరుగున వచ్చను ఆ శివుడు.
నామం శుద్ధం చెవిలో పడితే పరుగున వచ్చెను ఆ శివుడు.
మార్కండేయ శివ అనగా ప్రాణము ఇచ్చను ఈశ్వరుడు.
మార్కండేయుడు
శివ అనగా ప్రాణము ఇచ్చను ఈశ్వరుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చను ఈశ్వరుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చను ఈశ్వరుడు. సురులు వేడి శివ అనగా కరళము దాచను పరమేశ.
సురులు వేణి
శివ అనగా కరళము దాచను కంఠములో. సురులు వేడి శివ అనగా ప్రాణము ఇచ్చను ఈశ్వరుడు.
సురులు వేణి శివ అనగా ప్రాణము ఇచ్చను ఈశ్వరుడు.
అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఆ శివుడు?
అంతటి భక్తి మనలో
ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు? మార్కండేయ శివ అనగా ప్రాణము ఇచ్చను ఆ శివుడు.
మార్కండేయుడు శివ
అనగా ప్రాణము ఇచ్చను ఆ శివుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చను ఈశ్వరుడు.
అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చెను ఆ శివుడు.
సురులు వేడి శివ అనగా కరళము దాచను కంఠములో.
సురులు వేడి
శివ అనగా కరళము దాచను కంఠములో. అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఆ శివుడు? అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఆ శివుడు? శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? తవిలో రత్నం చెవిలో పడితే పరుగున వచ్చెను ఆ శివుడు. మార్కండేయ శివ అనగా ప్రాణము ఇచ్చను ఈశ్వరుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చెను ఆ శివుడు. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు? మార్కండేయ శివ అనగా ఇచ్చను ఈశ్వరుడు.
ప్రాణం
మార్కండేయ శివ అనగా
ప్రాణం ఇచ్చను ఈశ్వరుడు.
శివ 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 చేయగా ఎందుకు రాడు ఆ శివుడు?
గట్టిగా చెప్పాలి అందరూ.
శివ శివ శివ
శివ శివ శివ శివ
అని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు? మార్కండేయ శివ అనగా ప్రాణము ఇచ్చను ఈశ్వరుడు. మార్కండేయ శివ అనగా ప్రాణము ఇచ్చెను శివుడు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల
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 కాశీ కాశివ కాశీ కాశివ కాశీ కాశివ
కాశీ శివ
కాశీ కాశివ కాశీ కాశివ కాశీ కాశివ
కాశీ శివ
గౌరీ కాశివ గౌరీ కాశివ గౌరీ కాశివ గౌరీ శివ
గౌరీ కాశివ గౌరీ కాశివ గౌరీ కాశివ
గౌరీ శివ గౌరీ కాశివ గౌరీ కాశివ గౌరీ కాశివ గౌరీ శివ
గౌరీ కాశివ గౌరీ కాశివ
గౌరీ కాశివ గౌరీ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ
అరుణాచల
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
shankara భగవానికి జై. అరుణాచలేశ్వర భగవానికి
జై.
ఇప్పుడు.